Hi friends, welcome to our channel. Friends, ఇక్కడ జరిగింది మహారాష్ట్రలో పూణేలోని లోనవాలలో అండి. ఇది భూషి ఆనకట్ట. నిన్న అక్కడ మధ్యాహ్నం ఒక కుటుంబం కొట్టుకుపోయిందండి. అంటే ఎంత దారుణంగా అంటే వాళ్ళు బిక్కు బిక్కుమని బాధపడుకుంటూ ఏడ్చుకుంటూ ఒకరినొకరు పట్టుకొని చాలాసేపు కష్టపడ్డారండి వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడానికి. కానీ వాళ్ళ వల్ల కాలేదండి. ఎందుకంటే వాటర్ లెవెల్ పెరిగిపోయింది కాబట్టి వాళ్ళని ఆ వాటర్ తోసేసిందండి. అసలు మేము చస్తాము అనే ఫీలింగ్ లేకుండానే వాళ్ళని గంగమ్మ తన ఒళ్ళో కలిపేసుకుంది. నిజంగా చెప్తున్నానండి, వాళ్ళ చివరి క్షణాలలో ఎంత కొట్టుకున్నారో, ఎంత బాధపడ్డారో, అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా వాళ్ళని కాపాడడానికి చాలా ట్రై చేసారండి. కానీ కాలేదు. ఎందుకంటే ఆ టైంలో అన్ని దొరకవు మనకి. ఎంత కష్టపడ్డా వాళ్ళని కాపాడి మధ్య మధ్యలో ఉన్నారు వాళ్ళు. మనకి ఇక్కడ వాటర్ లేదు కదా, ఇక్కడ ఎంజాయ్ చేద్దాం కదా అని వెళ్తే ఇది ఇదే విధంగా ఉంటుంది. ఇంకోటి, మనకి చూడడానికి వాటర్ కనిపించదు, కానీ పైనుంచి ఒకటేసారి ఫుల్గా వచ్చేస్తుంది, తెలియకుండా వస్తాయి వాటర్ అక్కడ. ఏదైనా సరే అండి, లోనవాల చాలా మంచి ప్లేస్ అండి. మనం వెళ్ళి చూడడానికి చాలా కూల్ ప్లేస్. అలాంటి ప్లేస్లో వెళ్ళినప్పుడు ఎంజాయ్ చేయాలి, అంతేగాని వాటర్లో ఏదో కొద్దిసేపు ఆడుకుని బయటకు వచ్చేయాలి. కానీ ఇలా వాటర్లో ఎంతసేపు వండుకుంటూ అక్కడ ఆ నీళ్ళు వచ్చే తెలియకుండా ఒకటేసారి నీళ్లు ఎక్కువగా హెవీ రావడం వల్ల చాలా మంది ప్రాణాలు పోతున్నాయండి. నేను చాలా చోట్ల కూడా చూశాను కదా మనము. ఈ విధంగా నేను అందరికీ చెప్పేది ఏంటంటే, ఈ వీడియో చూసిన తర్వాత అయినా కొంతమంది అరే వద్దులే, మనం ఈ విధంగా వెళ్తే మన ప్రాణాలు పోతాయి కదా, ఎంత ఖర్చు పెట్టుకొని తిరగడానికైనా వెళ్ళి ఖర్చు పెట్టుకొని మన ప్రాణం పోగొట్టుకోవాలా అండి? డబ్బులు పెట్టి ప్రాణం పోగొట్టుకోవాలా? కాదు కదా. సో నేనేం చెప్తున్నానంటే, ఎవరైనా సరే ఇక మీదట మనం ఎక్కడికైనా తిరగడానికి వెళ్తే రిస్క్ లేకుండా మన పని మనం చేసుకొని రావాలి. చూ చూ మనం చూడడానికి వెళ్తున్నాం కదా, నాకు చెప్పడానికి కూడా రావట్లేదండి. వాళ్ళని చూస్తూ ఉంటే చిన్న బాబు అండి, సంకలో వెతుకుంది తను. ఇంకో పిల్లాడు నాకు తెలిసి నైన్ ఇయర్స్ ఉంటాయి అనుకుంటాను ఆ బాబు. ఇలా పిల్లలు కొట్టుకుంటున్నారండి. నిజంగా ఎంత బాధపడి ఉంటారు వాళ్ళు. మనం ఎవరైనా కాపాడతారేమో, ఎవరైనా వస్తారేమో, కానీ ఎవరైనా వచ్చేట్లోగా మనం ఉండాలి కదా అక్కడ. మనం చూడండి పైనుంచి వాటర్ ఎలా వస్తున్నాయి, హెవీగా వస్తున్నాయి వాటర్. అలాంటప్పుడు మనకి ఎక్కడి నుంచి ఎలా వస్తాయి వాటర్ తెలీదు. సో మనం ఎంతవరకు లిమిట్లో ఎంజాయ్ చేయాలో అంతవరకే లిమిట్లో ఎంజాయ్ చేయాలి. కళ్ళ ముందు ప్రాణం పోతుంటే ఏ విధంగా ఉంటుందండి చూడండి. అందరూ ఒకరినొకరు గట్టిగా పట్టుకొని ఎంత బాధపడుతున్నారు వాళ్ళు. ఇంత ఘోరమైన, చాలా ఘోరంగా అండి, చాలా ఘోరంగా. కదిలితే ఎక్కడ పడిపోతామా అని ఒకరినొకరు గట్టిగా పట్టుకుంటున్నారు కదలకుండా. చూడండి, ఆమె ఒళ్ళో చిన్న పిల్లోడు, అలాగే ఎవరైనా కాపాడతారేమో అని బిక్కు బిక్కుమని ఎలా చూస్తుందో చూడండి పాపం. ఆ చిన్న పిల్లోడు చూడండి ఎవరు ఎలా చూస్తున్నాడు. ఎంత బాధ అండి, నిజంగా చాలా బాధ. నేను ఈ వీడియో చేస్తున్నది జస్ట్ నేను సబ్స్క్రైబర్స్ వ్యూ కోసం కాదండి. నాకు ఈ వ్యూ వీడియోకి సబ్స్క్రైబర్స్ కానీ వ్యూ నాకు వద్దు అండి. నాకు నిజంగా చెప్తున్నాను, నేను దానికోసం చేయట్లేదు. ఈ వీడియో చూసిన తర్వాత ఎవరైనా ఎంజాయ్ చేయడానికి వెళ్ళినప్పుడు రిస్క్లో కాకుండా నార్మల్గా పక్క నుంచి చూసి ఎంజాయ్ చేసే వాళ్ళు ఉంటే సంతోషం అండి. ప్రాణాలు మీకు తెచ్చుకోకండి ప్లీజ్. అందరూ తిరగడానికి వెళ్ళండి, ఎంజాయ్ చేయండి, కానీ మీ ప్రాణాలు మీకు తెచ్చుకోకండి ప్లీజ్. దయచేసి మీతో ఉన్న వాళ్ళ ప్రాణాలు కూడా పోగొట్టుకోకండి. ఎందుకంటే ఇది చాలా దారుణం అండి. నేను ఇక్కడ చాలా ప్లేస్లలో చాలా మందిని చూస్తున్నాను, ఎంజాయ్ చేయడానికి వెళ్ళి షూట్ చేసుకోవడానికి వెళ్ళి ఇలా ఫొటోస్ మోజుల్లో పడి ఎంత ఘోర ఘోరంగా చస్తున్నారండి. ప్రాణాలు అంత ఈజీగా వస్తాయండి? ప్రాణాలు మళ్ళీ పుడతామా మనం? పుట్టం కదా. ఉన్నంత వరకు చూసి ఎంజాయ్ చేయండి, ప్రాణాలు మీకు తెచ్చుకొని ఎంజాయ్ చేయొద్దు. ఒకరు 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 ఎలా పోతున్నారో మనం ఈ వీడియోలో క్లియర్గా చూస్తే క్లియర్గా అర్థమవుతుందండి. ప్లీజ్ నేను మళ్ళీ చెప్తున్నాను, దయచేసి ఎవరైనా ఎంజాయ్ చేయడానికి వెళ్తే రిస్క్లో ఉండేటట్టు ఎంజాయ్ చేయకండి. ఒకరు లోపలికి వెళ్తా ఉంటే ఇంకొకరు వద్దు అని ఆపుకునే వాళ్ళు ఉండాలి. అంతేగాని అందరం అందరం వెళ్తే మనకు జరిగేది ఇదే విధంగా ఉంటుంది. సో ఎవరైనా సరే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎంజాయ్ చేస్తే లిమిట్లో ఎంజాయ్ చేయండి, లిమిట్ దాటి ఎంజాయ్ చేయొద్దు, మన ప్రాణం మీకు తెచ్చుకోవద్దు. వీడియో చూస్తే చాలా దారుణంగా ఉందండి, భయం ఇస్తుంది. చూడరా చూసారా, నిలబడ్డం తన వల్ల కాలేదు, తను జారి పడిపోయింది. తనతో పాటు ఒకరు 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 ఎలా పోతున్నారు చూసారు, ఎంత దారుణం అండి అది. వాళ్ళ అసలు వాళ్ళు వాళ్ళు అసలు నిజంగా ఆపుకోవడానికి కూడా రానటువంటి స్థితిలో ఉన్నారు వాళ్ళు. వీళ్ళు కూడా నీళ్ళు ఎక్కువ తోసేస్తున్నాయి. ఎంతసేపు అంటే నిలబడతామండి అక్కడ? ఆ నీళ్లు తోసేయడం వల్ల వాళ్ళు ఒకరొకరు జారిపోతున్నారు. ఇది చూడండి, ఇప్పుడు వీళ్ళంతా ఇలా గట్టిగా పట్టుకొని ఇలా గట్టిగా నిలబడితే నిలబడతామేమని వాళ్ళు కూడా గట్టిగా పట్టుకొని నిలబడ్డారు. కానీ వాళ్ళ వల్ల అవ్వట్లేదు. వాళ్ళు కూడా చివరికి ఆ నీళ్లు తోసేయడం వల్ల వాళ్ళు కూడా అందరి అందరు కొట్టుకుపోయారండి. అందులో మనకి శవాలు కూడా నిన్న ఒక నాలుగు శవాలేమో వెళ్ళ దొరికాయంట. కానీ చూడండి ఆ పిల్లోడు చూడండి ఎంత, అరే వాళ్ళు వాడి కాళ్ళు మొత్తం పైకి లేసిపోతున్నాయండి. ఎందుకంటే వాడు నిలబడే స్టేజ్ వాడు అల్కగా ఉంటాడు కదా, వాడికి కాళ్ళు మొత్తం నీళ్ళలో కొట్టుకుపోతున్నాయి. వాళ్ళని కాపాడుకోవడానికి వాళ్ళ పెద్దవాళ్ళు కూడా చాలా కష్టపడుతుంటారు, కానీ అది కాని పని కదా. మనం నిజంగా చెప్తున్నాను, ఆ మళ్ళీ మళ్ళీ నాకు అసలు ఏం చెప్తున్నాను కూడా అర్థం కావట్లేదు. వాళ్ళని చూస్తే భయం వేస్తుంది. ఇది చూసి అయినా ఇక మీదట ఎవరైనా సరే చెప్తున్నాను, అక్కలు, అన్నలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, బాబాయిలు, పిన్నిలు అందరికీ చెప్తున్నాను, ప్లీజ్ దయచేసి మీ వాళ్ళు ఎవరైనా ఇలాంటి ప్లేస్లకు వెళ్ళినప్పుడు ముందు ముందు వెళ్ళి నీళ్ళల్లో ఆడితే ఒక్కటి లాగి కొట్టి బయటికి తీసుకురండి. అంతేకాని పోనీలే మా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు కానీ వదిలేయకండి. అలా వదిలేస్తే వాళ్ళ లైఫ్నే వదిలేయాల్సి వస్తుంది. సో మనం కొంచెం కేర్ తీసుకోవాలి. తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరు పెద్దవాళ్ళు కేర్ తీసుకోవాలి కదా. ఎవ్వరు తీసుకోకుండా అందరూ ఇలాగే అందరం నడవండి ఎంజాయ్ చేద్దామంటే మనకు జరిగేది ఇలా ఇలాగే ఉంటుంది. చాలా మంది అండి, ఒక ప్లేస్ కాదండి, ముంబైలో సముద్రంలో యానివర్సరీ ఉందని చెప్పి వాళ్ళు కూడా ఫోటోషూట్ కని వెళ్ళి తొందరగా ఒక ఫోటో తీసుకుని వచ్చేస్తే అయిపోతుంది కదా. పది ఫోటోలు, ఇరవై ఫోటోలు, మమ్మీ డాడీ వచ్చేసేయండి చాలు అంటే ఇంకొక ఫోటో ఇంకొక ఫోటో అనుకుంటూ ఇద్దరు భార్య భర్తలు ఆ సముద్రంలో కలిసిపోయారు. ఇట్లా ఇది మనకి కొన్ని తెలిసినవి మాత్రమే ఉన్నాయి, తెలియని ఇంకా చాలా ఉన్నాయి. చూడండి ఒక్కటేసరి గుంపు గుంపు ఎలా కొట్టుకుపోతుందో, అసలు వాళ్ళని పట్టుకొని వాళ్ళ పెద్దవాయన ఎంత ఇబ్బంది పడుతున్నాడో. అయిపోయిందండి, అందరూ వెళ్ళిపోయారు. వాళ్ళు ఎంత ఘోరంగా వెళ్ళిపోయారంటే అసలు మాటలు రావట్లేదండి. చూడండి, ఇంకా మీరు కూడా వెళ్ళకండి, ప్లీజ్ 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 దయచేసి వెళ్ళకండి.